హాయ్, వందనాలండి. నేను మీ మాస్టర్ రాజు. బాగున్నారా? అయితే నేను ఒక వీడియో చూశాను, చాలా ఇంట్రెస్టింగ్. ఏంటంటే ఒకరేమో క్రైస్తవ మతం ఉన్మాది, ఒకరేమో మామూలు మతం ఉన్మాది అనమాట. వాళ్ళిద్దరూ మాటలు ఒకసారి మీరు వినండి, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకరేమంటున్నారంటే,
దేవుడు అంటే ఎక్కడో కాదు, నీలోనే వెతుకు, నీ మనసులోనే వెతుకు. నీకు ఇంకా దేవుడి గురించి పూర్తిగా క్లారిటీగా రావడం కోసం నా తరపు నుంచి నేను ఒక చిన్న గిఫ్ట్.
అంటే ఎంత చెత్త లాజిక్ అంటే వివరిస్తాను విను. ఒకవేళ దేవుడు నాలోనే ఉంటే, నా మనసులోనే ఉంటే, అప్పుడు ఆ దేవుడు నాకంటే చిన్నోడవుతాడా పెద్దోడవుతాడా?
ఉందో దేవుడు మనలో ఉండడు. ఉందో దేవుడు మనలో ఉండడు.
హైందవులకు జవాబు చెప్పబోయి నువ్వు దొరికిపోకు. ముందు నువ్వు బైబిల్ సరిగ్గా చదువు. దేవుడు మనలో నివసిస్తాడు. చూడు, బైబిల్లో కొన్ని వాక్యాలు చూపిస్తాను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను అని ఉంది. క్రీస్తు మన విశ్వాసము ద్వారా ఆయన మన హృదయం
దేవుడు హృదయంలో వస్తాడు అనేది నేను ఒక మాట మీకు చెప్తాను. కొరింథీయుల గ్రంథం 3వ అధ్యాయము 1వ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం నేను మీకు చదివి వినిపిస్తాను. అక్కడ క్లియర్గా రాశాడు. ఏమని రాశాడంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుతున్నది. మనలో దేవుని ఆత్మ నివసిస్తున్నది. జాన్ పాల్కి బైబిల్ రాదండి, కాబట్టి ఈయన ఎలాగా సంఘం నడుపుతున్నాడో ఎలా బోధిస్తున్నాడో మనకు తెలియదు. ఈయనకి అసలు బైబిలే రాదు, నాకు అర్థమైపోయింది. నేటి వరకు మొన్నటి వరకు అనుకున్న జాన్ పాల్కి బైబిల్ వచ్చి, కానీ అసలు బైబిల్ రాదని తెలిసిపోయింది. 1 యోహాను 1 కొరింథీయుల గ్రంథం 3 అధ్యాయం 16వ వచనం ఏం రాయబడి ఉంది? దేవుని ఆత్మ మీలో నివసించుచున్నది అని మీరు ఎరగరా? ఎవడైనా దేవుని ఆలయం పాడు చేస్తే నేను దేవుని వానికి పాడు చేయను. దేవుడు ఆలయం పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుడు ఆలయం పరిశుద్ధమైనది, మీ ఆలయమై ఉన్నారు. మీరు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీలో దేవుని ఆత్మ నివసిస్తుందని మీరు ఎరగరా అన్నారు. సరేనా? చాలా జాన్ పాల్ మీలో నివసిస్తుంది దేవుడు ఆత్మ. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయంలో క్లియర్గా యేసుప్రభు చెప్పాడు. చాలా చక్కనైన మాట చెప్పాడు అక్కడ. ఇంతకీ నీ హృదయంలో దేవుడు నివసిస్తున్నాడా లేదా అని మాటగా నేను క్లారిఫై చేస్తాను. జాన్ పాల్కి ఏదో బైబిల్ వచ్చి అనుకున్నాను, కానీ ఆయనకి రాదు. అందుకే ఈయన క్రైస్తవ సేవకులను తిడుతూ ఉంటాడు. మరి సంఘంలో ఏం బోధిస్తున్నాడో తెలియదు. ఈయన బోధంతా తప్పే, ఒక్క మాట రాలేదని అన్నంలో ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది బైబిల్ ఎంత వచ్చని. అసలు ఈయనకి ఆధ్యాత్మిక చింతన లేదు, ఆత్మ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. 14వ అధ్యాయము 17వ వచనము, సత్యస్వరూపిగా ఆత్మ అనుగ్రహించును. యోహాను సువార్త 14వ అధ్యాయం 17వ వచనం. లోకము దాన్ని చూడదు, దాన్ని మీరు ఎరుగుదురు గనుక ఆయన పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మీలో ఉండును, మీతో కూడా నివసించును, ఆయన మీలో ఉండును. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడట, మనలో నివసిస్తాడట. రెండు దగ్గర చూపెట్టాను. సరే, ఇంకొకటి మీకు చూపెడతాను. కొరింథీ గ్రంథం రెండో పత్రికలో మీకు చూపెడతాను. రెండో పత్రికలో 6వ అధ్యాయం, అక్కడ కూడా అదే రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉందంటే, దేవుని ఆలయమై ఉన్నారు అందరూ. 18వ వచనం, దేవుని ఆలయమై ఉన్నారు, దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరించును, నేను వారికి దేవుడు, వారు నా ప్రజలై ఉందరు. కావున మీరు వారి మధ్యలో ఉండి బయలుదేరి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైనది ముట్టకూడదు ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడట మన మధ్యలో ఉండి మనలో ఉండి ఆయన సంచరిస్తాడట. ఓకేనా జాన్ పాల్ గారు, అర్థమైందా? మీకు బైబిల్ రాదు, కొంచెం బైబిల్ చదువు. Thank you very much Praveen గారు, జాన్ పాల్ గారు, ఇద్దరు మతోన్మాదులకి నేను ఆన్సర్ చెప్పాను. నేను చెప్పిన వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, లేదా కామెంట్ ఇచ్చి ముందుకు పంపించండి. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం వేరే video. Thank you very much.